హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. ఈరోజు మన వీడియోలో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టెట్లో ఉన్నటువంటి కొన్ని మార్పులు ఏవి, మరి ఆ అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక ఇంకో విషయం ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్టులు మరి స్టార్ట్ అవ్వడం జరిగింది. తెలంగాణకు సంబంధించినటువంటి డిఎస్సి ఆన్లైన్ టెస్టులు, దాంతోపాటు ఏపీకి సంబంధించినటువంటి తెలుగు సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్టులు కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో ఏపీకి సంబంధించి ఫిబ్రవరి 1 నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. సో ఇక తెలంగాణకు సంబంధించి school assistant Telugu, school assistant social, SGT సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి. ఏపీకి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించి టెట్ పేపర్ ఏదైతే ఉందో లాంగ్వేజ్ 60 మార్క్స్ కోసం, సో దానికి సంబంధించినటువంటి మరి ఎగ్జామ్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఉంది, వాట్సాప్ గ్రూప్ లింకు, అందులో మీరు జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అయితే నేను పోస్ట్ చేస్తుంటాను. ఇక మనకు వార్త వచ్చినట్లయితే 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో ఇది ఏపీకి సంబంధించింది అయినా తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలు కూడా దీంట్లో కొన్ని వస్తాయి, కొన్ని చెప్తాము. సో అవేంటో ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో దానికోసం వీడియో పూర్తిగా చూడండి. రాష్ట్రంలో బీఈడి డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు మరో శుభవార్త. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. అంటే ఒక పక్క డిఎస్సికి ఏర్పాట్లు చేస్తూనే టెట్ కూడా నిర్వహించడానికి సిద్ధమవుతుంది ప్రభుత్వం అని చెప్పేసి ఒక వార్త ఉంది. సో ఈ మేరకు విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందట. కాగా 2022-23 కాలంలో డిఈడి బీఈడి పూర్తి చేసిన వారికి కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్లో అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో టెట్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ 2022-23లో ఎవరైతే BEd DEd complete DIET and BEd complete చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా, అంటే రీసెంట్గా కంప్లీట్ అయిన వాళ్ళకు కూడా ఈ టెట్ నోటిఫికేషన్కు అవకాశం ఇస్తారంట, డిఎస్సికి కూడా అవకాశం ఇస్తారంట. ఇక నిజానికి రాష్ట్రంలో చివరిసారిగా 2022 ఆగస్టులో టెట్ నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు 4.50 లక్షల మంది అభ్యర్థులు, అంటే 4,50,000 మంది దరఖాస్తు చేసుకుని పరీక్ష రాస్తే అందులో దాదాపు 2 లక్షల మంది అర్హత సాధించారు. ఈసారి మాత్రం సుమారు 5 లక్షల మందికి పైగానే టెట్కు హాజరు కావచ్చని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సో టెట్ నిర్వహణకు అనుగుణంగా మార్గదర్శకాలను విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ 1-2 రోజుల్లో మరి నోటిఫికేషన్ పూర్తి వివరాలతో టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. టెట్ నిబంధనల సడలింపు, ఆ మార్పులు ఏంటో టెట్లో వచ్చిన మార్పుల గురించి చూద్దాం. సో ఇవి ఏపీలో మరి మార్పులు వచ్చాయి, మరి తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూద్దాం. ఇక టెట్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ అభ్యర్థులకు మేలు చేసేలా నిబంధనను సడలించింది. ఎవరైతే క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళందరికీ మేలు చేయాలన్న ఉద్దేశంతో ఈ పాస్ పర్సంటేజ్ విషయంలో కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు టెట్ పేపర్ 2A రాసేందుకు డిగ్రీలో 50% మార్కులు తప్పనిసరి అన్న నిబంధన ఉండేది. సో దాన్ని సవరించి ఏపీ టెట్ 2024 నోటిఫికేషన్కు ఆ మార్కులను 40%కి తగ్గించింది. ఇది చాలా చాలా మంచి ఆలోచన. 50% అంటే చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది 10% అంటే చాలామంది అర్హత కోల్పోయారు. సో ఈ 10% తగ్గించేసరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు, ముఖ్యంగా ఇక్కడ బీసీ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని చూస్తే, సో ఈ 40% అంటే చాలా అంటే చాలా మంచి నిర్ణయం ఇది. చాలామందికి అవకాశం వస్తుంది. నాకు తెలిసి ఇంకో 1,00,000 మంది అభ్యర్థులు ఎక్కువ మంది అప్లై చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మరి ఏపీ టెట్ 2021 నోటిఫికేషన్కు ఆ మార్కులు 40% తగ్గించి ఇతర వర్గాలకు మాత్రం గ్రాడ్యుయేషన్లో 50 మార్కులు తప్పనిసరి చేసింది. ఇంకెవరు ఓసీలు ఒక్కరు తప్ప ఇంకెవరు ఉండరు. ఇక దీనివల్ల ఎక్కువ మంది అభ్యర్థులు టెట్ రాసేందుకు అవకాశం కలిగింది. సో ఇక 1 నుంచి 5వ తరగతి బోధనకు ఉద్దేశించినటువంటి టెట్ పేపర్ 1 రాసే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంటర్మీడియట్ ఉంది కదా, ఈ ఇంటర్మీడియట్ మార్కుల శాతం 50% మార్కులు ఉండాల్సిందే. సో ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ 2 ఏళ్ల డిప్లొమా 50% మార్కులతో ఇంటర్మీడియట్ సెకండరీతో పాటు 4 ఏళ్ల bachelor of elementary education degree కలిగి ఉండాలి. సో దీంతో పాటు కనీసం 50% మార్కులతో ఇంటర్మీడియట్ 2 ఏళ్ల డిప్లొమా ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ పూర్తి చేయాలి. లేదా డిగ్రీ తర్వాత 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేసిన వారు టెట్ పేపర్ 1 రాసేందుకు అర్హులుగా పేర్కొన్నారు. సో ఇవన్నీ అప్డేట్స్ చూసుకోండి. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు 5% మార్కుల సడలింపు ఇచ్చినట్లు పాఠశాల శాఖ విద్యాశాఖ పేర్కొంది. అంటే 50% మార్కుల నుంచి 45% మార్కులకు ఇంటర్మీడియట్లో డైట్ కంప్లీట్ చేసిన వాళ్ళకు అవకాశం ఇచ్చారు. సో బీఈడి వాళ్ళకైతే 10% ఇచ్చారు. సో 40% ఉంటే చాలు. మ్యాక్సిమం అభ్యర్థులందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగ అభ్యర్థులే ఉంటారు. ఏదో 8%, 5%, 10% మాత్రమే ఓసీ క్యాండిడేట్లు మాత్రం ఉంటారు. సో ఇది మరి టెట్కు సంబంధించిన అప్డేటు. సో ఈ ఒక్క అప్డేట్ ద్వారా కొన్ని లక్షల మంది మేలు జరుగుతుందని నా అభిప్రాయం. సో అలాగే డిఎస్సిలో కూడా పర్సంటేజ్ తగ్గిస్తే బాగుంటుంది. తెలంగాణ డిఎస్సిలో కూడా సరే డిఎస్సికి అప్లై చేసుకున్నప్పుడు కూడా 45, 50% ఉండే. సో అది 40 to 45 ఉండాలా, లేదంటే 40 ఉంటే సరిపోతుంది. చాలామంది తెలంగాణ డిఎస్సికి సంబంధించి మొన్న అప్లై చేసుకునేటప్పుడు డిఎస్సికి లాస్ట్ టైం ఇబ్బంది పడ్డారు. 40% ఉంటే సరిపోతుంది, 50% అంటే మాకు పెట్టిరు సార్ అని చెప్పేసి. ఇదే అప్డేటు మన తెలంగాణ రావాల్సి ఉంది. ఈ అప్డేట్ని బట్టి చూస్తే ఇక్కడ ఏపీలో కొన్ని అడ్వాన్స్గా కొన్ని మంచి కార్యక్రమాలు అయితే ఉన్నాయి అప్డేట్స్. సో మనకి ఏపీ తెలంగాణలో ఇవి లేవు. తెలంగాణలో ఇంకో రావాల్సిన మరో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ పేపర్ 2లో కొన్ని మార్పులు అయితే రావాలా. ఇప్పుడు తెలుగు పండిత వాళ్లకు సోషల్ రాయాలా, ఇది చాలా నష్టం జరుగుతుంది. సో అట్లా కాకుండా ఈ 60 మార్కుల ప్లేస్లో ఏపీలో ఉన్నట్టు స్పెషల్గా తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకు కూడా అన్ని లాంగ్వేజ్ వాళ్ళకు 60 మార్క్స్ కంటెంట్ కోర్ సబ్జెక్ట్ పెడితే చాలా బాగుంటుంది. సో ఈ అప్డేట్ తీసుకురావాలా. బయోసైన్స్ వాళ్ళకు నష్టం జరుగుతుంది, అటు తెలుగు వాళ్ళకు నష్టం జరుగుతుంది, హిందీ వాళ్ళకు కూడా నష్టమే జరుగుతుంది. సో ఈ విధంగా ఏపీలో ఉన్న విధంగా టెట్లో చిన్న చిన్న మార్పులు తీసుకురావాలా. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏపీకే అడ్వాంటేజ్ అయితే ఉంది. సో కాకపోతే నోటిఫికేషన్ రావడమే ఇబ్బంది. అక్కడ ఏపీలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్కు ప్రభుత్వాలు ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అక్కడ ఏపీలో కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్ ఇచ్చే పోతారు, అందులో డౌటే లేదు. మిత్రులందరూ దర్జాగా ప్రిపేర్ కండి, ప్రశాంతంగా ప్రిపేర్ కండి. ఇంకో అప్డేట్ ఏంటంటే ఇక్కడ మనకు అటు డిఎస్సి కానీ టెట్ కానీ ఎవరైతే ఉంటారో, సో ఇక్కడ తెలంగాణలో కూడా కొన్ని ఉద్యోగాలకు సంబంధించి మనకు ఏపీ వాళ్ళకు అవకాశం ఇవ్వడానికి, అంటే అంతకుముందు ఏదైతే నాన్ లోకల్ కోటా ఉందో అది తగ్గించే ప్రయత్నం జరుగుతుందని ఒక వార్త వచ్చింది. అది ఎంతవరకు నిజమో తెలియదు. సో అది ఒక రకంగా మరీ 5% అని కాకుండా ఒక 10% అన్నా నాన్ లోకల్ కోటా ఉంటే బాగుంటుంది. కొంతమందికి మనోళ్ళు అక్కడ కానీ అక్కడ ఇక్కడ కానీ, సో దమ్మున్న వాళ్ళు అయితే జాబ్ కొట్టుకోగలుగుతారు. సో ఏది ఏమైనా 1-2 రోజుల్లో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇంకోటి, ఈ నెల 30, 31 తారీఖులో మరి తెలంగాణలో కూడా విద్యాశాఖ పూర్తి స్థాయి సమీక్ష ఉందని చెప్పేసి విద్యాశాఖ అధికారులు తెలియజేస్తున్నారు ముఖ్యమంత్రి సమక్షంలో. మరి ఇప్పుడు టెట్ డిఎస్సి ఉంటుందా, లేదంటే టెట్ మాత్రమే ఉంటుందా, డిఎస్సి మాత్రమే ఉంటుందా, ఉంటే డేట్లు ఏంది అని చెప్పేసి అవన్నీ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది తెలంగాణలో. సో ఈ తెలంగాణలో ఇంకొక 2-3 రోజులు ఓపిక పడితే పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. ఏపీలో మాత్రం ఫిబ్రవరి 3 లోపల నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మరి అక్కడ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇవి మరి ఇలాంటి అప్డేట్స్ మరి ఎంతవరకు కరెక్టు, ఏ అప్డేట్ అయితే బాగుంది, సో తెలంగాణలో ఇంకెలాంటి అప్డేట్స్ రావాల్సి ఉంది, సో వీటన్నిటి గురించి మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకేమనిపించిందో తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.